సార్ మీరు ఇక్కడ ఎలక్షన్లు అవుతున్నాయో తెలుసా మీకు ఇక్కడ? మరి ఇక్కడ జూబ్లీహిల్స్ చాలా పోటీ పెరుగుతుంది. ఇప్పుడు మూడు పార్టీలు పోటాపోటీగా ఉన్నాయి. మరి మీరు ఎటువైపు ఉన్నారు? ఏ పార్టీ గెలిచినట్టుంది అనుకుంటున్నారు మీరు?
మేము ఇప్పుడు ధర్మం ఎటువైపు ఉంటే అటు అనుకుంటున్నాం. ఎందుకంటే దేశం ముఖ్యం మనకి. ఇప్పుడు డబ్బులు ఇస్తే ఎవరైనా ఇస్తారండి ఓట్లు. ఇప్పుడు డబ్బులు ఇస్తాడు, రేపు మనం ఏమైనా హెల్ప్ అడిగితే వాడు పట్టించుకోడు.
అవును అవును
సో ఏంటంటే నిన్న మీరు చూసారు, మొన్న రేవంత్ రెడ్డి గారు ముస్లిం అయితే కాంగ్రెసే అంటే మేము హిందువులం, మా ఓట్లు వద్దా.
అవును
ఇంకోటి కేటీఆర్ గారు గుడ్లు అంటే నవ్వుతారు, ఎక్కిరిస్తాడు, అదే బొందలగడ్డ వాళ్ళకి ఇస్తున్నాడు.
అవును.
ఈ రెండు మనకి హిందువుల ఓట్లు వద్దు వీళ్ళకి. 4 లక్షలల్లా 1,00,000 ఓట్లకే ప్రిఫరెన్స్ ఉంది. అది హిందువులు గమనించాలి. ఇక్కడ హిందువులు అందరు మారాలి.
సో అయితే మీ ఓటు బీజేపీకి ఓటు వేస్తుండ్రు అయితే మీరు?
పక్కా అండి, పక్కా బీజేపీకే. ఇప్పుడు బీజేపీ ఉంటే దేశం బాగుంది. ఇక్కడ కూడా బీజేపీ వస్తే డబల్ ఇంజన్ ఉంటుంది, తొందరగా వేగంగా అభివృద్ధి చెందుతుందని నాకు.
మీరేమంటారు సార్? మీరు ఎటు ఓటేస్తున్నారు?
మేము అదే అనుకుంటున్నాం సార్. ఇప్పుడు ఏమవుతుందంటే మనం 10 సంవత్సరాలు భారతీయ బీఆర్ఎస్ చూసినాం. కాంగ్రెస్ 2 సంవత్సరాలనే బీఆర్ఎస్ కంటే ఎక్కువ అన్యాయాలు చేస్తుంది. మళ్ళీ అందులో ఏంటంటే ఈసారి మారాలి. ఎప్పుడు ఆ గవర్నమెంట్లో చూస్తున్నాం మనం. ఈసారి భారతీయ జనతా పార్టీ అనే పార్టీ మన దగ్గర వచ్చి ఇక్కడ ఎలా ఉంటుంది, ఏం మార్పు వస్తుందో ఈసారి మనం బీజేపీ నుంచి చూడాలని బీజేపీకి వేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు అవతల వాళ్ళు డబ్బులు పంచుతున్నారు, బీజేపీ ఏం పంచదు. మరి జనాలు డబ్బులు తీసుకుని ఓటేస్తారేమో, ఏమంటారు దానికి?
అవతల వాళ్ళు డబ్బులు పంచుతున్నారంటే అర్థం ఏంటంటే మేము డెవలప్ చేయమని అర్థం.
అలాంటి వాళ్ళకి.
వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు. ఒకవేళ నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు అంటే అర్థం ఏంటంటే మాకు డెవలప్మెంట్ వద్దు, 5,000 చాలు, 10,000 చాలు, 500 చాలు అంటూ అది అక్కడ వస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు పైసలు పంచింది చూడలేదు మనము. వచ్చి వాళ్ళు సేవ చేయడమే. ఇప్పుడు మోడీ గారు ఎక్కడో ఉన్నారు, రేషన్ కార్డు ఉంది, ఎక్కడో ఉన్నా ఇక్కడ నాకు ఫ్రీగా ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న అతను నాకు రేషన్ కార్డు ఇవ్వట్లేదు. ఫస్ట్ నేను రేషన్ కార్డు కోసం నన్ను మీ సేవ చుట్టూ మీ ఆ కార్డులో మీ నాన్న పేరు తిప్పి.
ఇప్పుడు పార్టీ అంటే బ్రదర్ న్యాయం ధర్మం ఉండాలి. ఇప్పుడు రౌడీలు కనుక ఎమ్మెల్యేలు అవుతే ఇప్పుడు ఇండ్లు కానీ ఖాళీ స్థలాన్ని కబ్జాలు అయిపోతాయి. ఇప్పుడు నిజంగా ఒక ఎమ్మెల్యే నిజాయితీగా ఉంటే ఎలాంటి ఆదాయం పెద్దగా ఉండదు. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు మాకు సంవత్సరానికి 25 కోట్లు ఇవ్వమని. అసలు డబ్బులు ఏమి చిన్న చిన్న వాటి కూడా రిలీజ్ చేయడానికి లేవంట అట్లా. సో అదే నువ్వు కనుక సెటిల్మెంట్లు చేయగలుగుతుంటే, ఎమ్మెల్యేగా చేయగలిగితే చాలా కోట్లు సంపాదించవచ్చు అని చెప్పి కొంతమంది వస్తున్నారు ఇందులోకి. సరే ఇక్కడ అడుగుదాం మరి ఏమంటారు దానికి?
నిజమే సార్, మీరు చెప్పింది నిజమే. మీరు చెప్పింది
సో ప్రజలు ఎట్టి బస్సులో డబ్బులకు లొంగకూడదని నేను గట్టిగా చెప్తాను అనమాట.
నిజమే సార్, మీరు చెప్పింది
లక్ష కాదు, లక్ష కోట్లు కాదు, వాడు కోటి రూపాయలు కాదు, ఎన్ని ఇచ్చినా వాడికి ఓటేయొద్దు. డబ్బులు తీసుకుని మాత్రం వేయకూడదు.
లొంగితే అభివృద్ధి తగ్గుతుంది.
ఎందుకంటే రేపు ఎమ్మెల్యే ఒక రౌడీ కనుక ఎమ్మెల్యే అవుతే ఆ సిఐని కానీ ఎస్ఐని కానీ పోలీసు వాళ్ళతోటి వాళ్ళు చేసే ఎన్ని ఎన్ని అరాచకాలు, ఎన్ని హత్యలు, కిడ్నాప్లు, ఎన్ని ఘోరాలు చేసినా వాళ్ళు మాఫీ చేయకూర్చుంటారు, రౌడీ షీట్లు తీసేసుకుంటారు అన్నీ.
బాగా.
అవును,
పోలీసులతోటే వాళ్ళు నేరాలు చేయించగలుగుతారు.
దొంగ చేతికి తాళం ఇచ్చినట్టే, దొంగ చేతికి తాళం ఇచ్చినట్టే.
అంటే చాలామందికి తెలియట్లేదు ఇది.
మనకు రౌడీలు
అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే డబ్బులు తీసుకునే వేసుకున్నాం అనుకుంటారు, కానీ ఆ అధికారంతో వాళ్ళు పోలీసులను కొనేయగలుగుతారు, పోలీసుల చేత తప్పులు చేయగలుగుతాయి. ఇంకా
ఇన్ని రోజులు పోలీసులను కొనాల్సి వచ్చింది ఏదైనా కేసులో. ఇప్పుడు పోలీసు వాళ్ళు వీళ్ళ గురించి పనిచేస్తారు. ఎమ్మెల్యే అవుతే కబ్జా చేశానంటే పలానా చేసుకోపోండి అని వాళ్ళే ఇప్పుడు పర్మిషన్ ఇస్తారు.
కదా
కబ్జాకి పర్మిషన్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక్కడ కబ్జా చేసుకోవడానికి పర్మిషన్ వస్తుంది.
వక్ఫ్ బోర్డులు కూడా, వక్ఫ్ బోర్డు కూడా ఇస్తున్నారు.
ఒక బోర్డు కూడా పర్మిషన్ వస్తుంది వాళ్ళు వస్తే.
మన ఆర్మీ వాళ్ళకు కూడా వక్ఫ్ బోర్డు ఇచ్చేశారు.
అవునా? అది ఎట్లా అది?
అది వక్ఫ్ బోర్డు అది మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు, కాంగ్రెస్ ఇచ్చారని చెప్తున్నారు.
మరి హిందువులకి రా, హిందువులకు శ్మశాన వాటికలు ఎక్కడ ఉన్నాయి?
రెండు
కొత్త ఎక్కడైనా ఇచ్చినట్టు కనబడింది మీకు? వినబడిందా ఎక్కడైనా హిందువులకు శ్మశాన వాటికలు ఒక 20 ఎకరాలు ఇచ్చినాము, 10 ఎకరాలు ఇచ్చినాము, గుళ్ళకు ఇచ్చినాము, గుడి స్థలాలు వెళ్ళిపోతున్నాయి ఇంకా.
హిందువులు అదే అండి, గుడి అంటే వాళ్ళు ఎక్కిరిస్తున్నారు, అది హిందువులకు అర్థం అవ్వట్లేదు. హిందువులు మనం మనం విభజించిపోతున్నాము.
మరి వెక్కిరించే వాళ్ళకి ఓటు ఎందుకు ఇస్తున్నారు హిందువులు?
వాళ్ళకి డబ్బులు, హిందూ వాళ్ళకి ఐక్యత లేదు. ఒకటి డబ్బులు కావాలి, డైలీ కోటర్ ఇస్తున్నారా, డబ్బులు ఇస్తున్నారా, అది కావాలి.
ఇప్పుడు హిందువులకి వాళ్ళ దేవుళ్ళని తిట్టినా పర్లేదు, వాళ్ళ గుళ్ళు కూలగొట్టినా పర్లేదు, వాళ్ళ ముత్యాలమ్మ గుడి కూలగొట్టినా, ఇక్కడ మొన్నటి మొన్న అమ్మవారి గుళ్ళో కూడా ఎంత గొడవ అయింది, 100 గదాల కోసము దాని విగ్రహం తీసేసి పలగొట్టేశారు పెద్దమ్మ తల్లి.
పర్వాలేదు, పర్లేదు, పర్వాలేదు. మొన్న అమ్మవారు కూడా వద్దన్నాడు పెద్దమ్మ తల్లిది. ఆ పెద్దమ్మ తల్లి గుడి
ఒక బీజేపీలో వచ్చారు, అక్కడ మాత్రం ఎవరు రాలే వేరే పార్టీలు.
అదే అంటున్నా. ఇప్పుడు ఏదైనా హిందువులకు ప్రాబ్లం అయితే బీజేపీ వస్తుంది.
ఒక బీజేపీ వస్తుంది, ఇంకా వేరే వాళ్ళు అయితే రారు కదా.
మెయిన్గా
మీరు కూడా
ఒక విషయం ఏంటంటే మెయిన్గా ప్రతి ఒక్క హిందువు మనం అనుకునేది ఏంటంటే ఎవరైనా సరే కులంతో పని లేదు. ఒక హిందువు బొట్టు పెట్టుకునే హిందువు వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయిని, మన స్త్రీని ఒక అదర్ క్యాస్ట్ వాళ్ళు తీసుకుపోతే ఫస్ట్ వాళ్ళు ఉరికేది ఎవరి దగ్గరికి? బీజేపీ క్యాండిడేట్ దగ్గరికి. ఏదైనా గుడిలో దొంగతనం అయిందంటే బీజేపీ వాళ్ళే గుర్తుకొస్తారు. ఏదైనా గుడి ధ్వంసం అయిందంటే బీజేపీ వాళ్ళే గుర్తుకొస్తారు. కానీ ఓటు వచ్చే వరకు వచ్చేసి కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్. అంటే మీకు ఏమైనా న్యాయం కావాలంటేనేమో బీజేపీ పార్టీ గుర్తుకొస్తుంది, ఓటు వచ్చే వరకేమో అక్కడ వస్తుంది. అంటే వాళ్ళకు అట్లా అయ్యింది, మనకెందుకు అని, మనకేమవుతుంది అని మన ఇంటి వరకు వచ్చే వరకేమో బీజేపీ గుర్తుకొస్తుంది. మన ఇదే ఎలక్షన్లో ఎంతసేపు ఇక్కడ ఎలక్షన్లో బీజేపీకి ఎందుకు వేయాలి, ఎందుకంటే మొన్న పెద్దమ్మ గుడిది ఇష్యూ నడిచింది. ఆ ఏ పార్టీ వచ్చింది? ఒక బీజేపీ తరఫున ఏ పార్టీ వచ్చింది?
ముత్యాలమ్మ గుడి అప్పుడు కూడా బీజేపీ వచ్చింది, ఇంకెవరు రావట్లేదు.
ఏ సమస్య హిందూకి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ నిలబడేది బీజేపీది ఒకటే సార్, ఏ పార్టీ రాదు.
ఇప్పుడు ఇందులో కూడా క్లీన్ పర్సన్స్ ఉన్నారు కదా, ఒకటి కూడా నేర చరిత్ర లేదు. నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఎన్ని ఘోరాలను చేయగలుగుతారు. ఇప్పుడు బీజేపీలో తీసుకుంటే ఎక్కడ ఒక చిన్న తప్పు దొరకదు. మోడీ విషయాన్ని తీసుకుంటే ఆయన ఒకరోజు లీవ్ పెట్టలేదు ఇంతవరకు. అంత హార్డ్ వర్కింగ్ అసలు చరిత్ర లేరు. యోగి కానీ మోడీ గారు కానీ ఇంచుమించు అలాంటి భావజాలం ఉన్న వాళ్ళే వస్తున్నారు, తెలివైన వాళ్ళు. ముస్లిమ్స్కి కూడా సపోర్ట్ అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు? ముస్లింలు కూడా తెలివి ఉన్న వాళ్ళందరూ బీజేపీ వైపు వస్తున్నారు, తెలివి ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు.
చదువుకున్న వాళ్ళు కూడా వస్తారండి, కాదంటే లేదు. కానీ వాళ్ళ దాంట్లో ఒక ప్రాబ్లం ఉంది. ఎలక్షన్స్కి టైంకి మస్జిద్లలో ఒట్టేపించుకుంటారు, అల్లాకు హెల్ప్, వాళ్ళ అల్లా గురించి మాట్లాడు, అల్లా గురించి ఆలోచించాలి, ముస్లిం గురించి ఇస్లాం గురించి ఆలోచించాలి.
ఆహా.
అప్పుడు వాళ్ళ ఓట్లు కూడా వాళ్ళకే పడతాయి. అదే మన హిందూ ఓట్లు సెంట్రల్ ఏమో బీజేపీకి వస్తారు ఇక్కడ వాళ్ళు, కానీ స్టేట్లో మాత్రం వద్దంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలివి ఇంకా రావట్లేదు. అదే సెంట్రల్ బీజేపీ ఇక్కడ కూడా వస్తే ఇవన్నీ రౌడీజం పోతాయి, వక్ఫ్ బోర్డు గుంజుకోవడం అవుతుంది, లవ్ జిహాద్లు ఆగుతాయి, ఇవి దాదాగిరి గుండాగిరి ఆగుతుంది. అప్పుడు కరెక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇవి తెలుసుకోవాలి హిందూస్. డబ్బులు డబ్బులు డబ్బులు, నువ్వు బాగుండు నేను బాగుంటే చాలు అనుకుంటారు, కానీ వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఆలోచించట్లేదు. ఫ్యూచర్లో మనకి ఎంత ప్రాబ్లం ఉందో ఈ లవ్ జిహాద్లు, ఈ ల్యాండ్ జిహాద్లు, వక్ఫ్ బోర్డులు తెలిసి చూస్తే తెలుస్తుంది మీకు కూడా.
ఇప్పుడు మరి హిందూ గుళ్ళల్లో కూడా ఒట్టేపియాలి కదా మరి పూజారులు, ఎందుకు ఓటేరు పేరు వీళ్ళు?
ఒట్టే పిరం కాదు
ఒట్టు కాదు అసలు, హిందూ పార్టీలకు ఓటేయమని పూజారులు అసలు చెప్పరు.
చెప్పండి,
మౌలీలు అయితే చెప్తారు, ఇక్కడ పాస్టర్లు చెప్తారు ఎవరు ఓటేయాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. కానీ హిందూ గుళ్ళు
ఇది ఇక్కడ ఏమైందంటే సార్, అది మనము ఓన్లీ మన సంస్కారాన్ని మర్చిపోయినాం, ఓన్లీ మన శాలరీల కోసం బతుకుతున్నాము. ఇప్పుడు పలానా గుడి ఉంది, గుడి ఎప్పుడైతే అది ఎండోమెంట్ నుంచి బయటకు వస్తే అతను చెప్పగలుగుతాడు. ఎండోమెంట్లో చేస్తున్న ఆ అర్చకుడు కానీ ఎవరైనా కానీ నా ఉద్యోగం పోతుంది ఇలా చెప్తాను. నిజం చెప్పాలంటే అర్చకునికి ధర్మం అనేది తెలుస్తలేదు. ఎందుకంటే ఉద్యోగం కాదు ఇంపార్టెంట్, ధర్మం. ఎందుకంటే మనం ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ధర్మం చేసిన దాకా ఎత్తాలి, ధర్మం చేసే వరకు ఎత్తాల్సిందే.
ఇప్పుడు గుళ్ళల్లో ఏ జ్ఞానం చెప్పట్లేదు మనం. భగవద్గీత అతి పవిత్రమైన గ్రంథం హిందువులకు, ఎక్కడ భగవద్గీత బోధించడం లేదు. కృష్ణుడు అర్జునుడికి అలా చెప్పాడు, ఆ తంతే తన్నించుకో కొడితే కొట్టించుకో అనలేదు కదా. దుర్మార్గులు అంతం చేయమని చెప్పాడు. ధర్మం కోసం ప్రాణమైనా పోయినా పర్లేదు, నువ్వు యుద్ధం చేయాల్సిందే అర్జున అన్నాడు. ఆయన నేను బుద్ధియోగం, ధ్యానయోగము, జ్ఞానయోగం ఇంకా మిగతా చేస్తా, ఈ యుద్ధం వద్దు, రక్తపాతం అంటే కూడా కృష్ణుడు అనుకుంటా నువ్వు చేయాల్సిందే, యుద్ధం చేయకపోతే నువ్వు పాపాత్ముడు అవుతావు అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్లో కూడా ఇది యుద్ధమే అంటాను నేను, మీరేమంటారు?
నిజమే సార్.
ఎలక్షన్లో ప్రచారం చేయడం యుద్ధం చేయడమే. సో ప్రచారం చేసే ప్రతి ఒక్కడు అర్జునుడితో సమానం.
ప్రచారం అదే ఆ యుద్ధం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు అహంకారంగా తయారవుతున్నారు. మన భారతీయ జనతా పార్టీ వాళ్ళు గెలిస్తే సేవలా భావిస్తున్నారు. అందుకే అధికారం అనేది సేవ,
ఇక్కడ అహంకారం కనబడదు అసలు. మోడీ కూడా ఆయన బాడీలో కానీ చాలామంది నాయకులు అసలు డౌన్ టు ఎర్త్ ఉంటున్నారు. ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీలు కానీ ఇది ఒక అధికారము వచ్చిందంటే అది ఒక కిరీటం, అంటే కిరీటంలాగా ఫీల్ అవ్వట్లేదు, అదొక బాధ్యత.
సర్వీస్, సేవలో చూస్తున్నారు. వాళ్ళేమో మాకు అధికారం వచ్చిందని అహంకారంగా ఉంటున్నారు.
ఓకే, అయితే మీరు కూడా మరి పని చేస్తున్నారా?
మేము కూడా అంటే మేము ధర్మం
ధర్మం ఓకే ఓకే చేయాలి అందరూ కూడా మీరు నమ్మిన దానికోసం పని చేయాలి.
పార్టీ తరఫున కాకుండా ధర్మం తరఫున చేస్తున్నాము. ఎందుకంటే మన హిందూ
మీకు తెలిసిన వాళ్ళకు ఒకరికిద్దరికి చెప్పినా నలుగురికి చెప్పినా ఇది ఒక, ఇప్పుడు మీకు నమ్మిన దానికి ప్రచారం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
చెప్తున్నాం.
స్తబ్దంగా ఉన్న హిందువులు కానీ వీళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి కొంతమంది.
రేపటి రోజు మనం బొట్టు పెట్టుకొని తిరగాలని భయపడకుండా ఉండాలంటే బీజేపీకి వేయాలి. ఇదే మనం మాట చెప్పాలంటే మన
అభివృద్ధి కూడా చేస్తుందా మరి బీజేపీ?
ఆబ్వియస్లీ అండి, మీరు సెంటర్లో చూడలేదా? యూపీ చూసారా, జంగల్ రాజు ఉండే యూపీలో. అక్కడ ఇప్పుడు ఏమైంది, Number 1 state in the India. ఒకప్పుడు 28th above ఉండే, ఇప్పుడు ఫస్ట్ స్టేట్లో అదే ఉంది. ఎకానమీలో కానీ జీడిపిలో కానీ అదే ఉంది. అక్కడ గూండాగిరి లేదు, రౌడీజం లేదు, అవి జిహాదీలు లేవు, కన్వర్షన్లు లేవు. ఇవన్నీ పోవాలి, అందరం ఐక్యంగా ఉండాలి అంటే ఇక్కడ బీజేపీ రావాలి.
ఇంకొకటి ఇక్కడ బాంబులు కూడా పేలడం తగ్గిపోయింది కదా. ఇప్పుడు 2014కి ముందు ఎక్కడ ఎప్పుడు బాంబులు పేలుతాయని భయభయంగా బతికేవాళ్ళు. మీరు సాయిబాబా గుడి కాడ బాంబు వెళ్ళింది, ఎన్ని లుంబిని పార్క్ ఎక్కడెక్కడ బాంబులు వెళ్ళినాయి. మరి ఎందుకు వెళ్తలేవు ఇప్పుడు దేశంలో ఎక్కడ కూడా?
ఒకప్పుడు ఎన్ఐఏ, ఒకప్పుడు
దెబ్బకు 10 దెబ్బలు తీయగలుగుతున్నాడు మోడీ కదా.
అప్పుడు ఉగ్రవాదియే ఉండే సీఎం, ఉగ్రవాది పిఎం ఉండే.
ఎన్ఐఏ పిఎం ఉండే సపోర్ట్.
ఎందుకంటే ఉగ్రవాదికి ఏది ఇష్టం ఉంటుంది? బాంబులు పేల్చడమే కదా, అందుకే బాంబులు. ఇప్పుడు ఎవరున్నారు?
ఇప్పుడు తాజ్ కృష్ణలో 2008లో 178 మంది చచ్చిపోయారు, గాయపడ్డోళ్ళు దానికి రెండింతలు అయినాయి.
దేశభక్తులు
కానీ ఇప్పటికి కూడా అంటే ఎలాంటి కాంగ్రెస్ ఎలాంటి చర్య చేపట్టలేదు కదా.
లేదు సార్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఒక రకమైన వాళ్ళే కావాలి, వాళ్ళలా ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా అంటే పచ్చకామర్లు వచ్చిన లోకంతో పచ్చగా ఉంటుందో వాళ్ళకందరూ దొంగలే కాబట్టి వాళ్ళు దొంగలే కావాలి వాళ్ళకి.
ప్రజలు ఇది ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు ఇది తెలియట్లేదు. ఇప్పుడు ప్రస్తుతం చెప్తున్నాను, ఎవరు డబ్బులు ఇస్తాడా అని చూస్తున్నారు ప్రజలు. కానీ ఇప్పుడు చాలామందిని గమనిస్తున్నాను, మాస్క్ ఏమో డబ్బులు ఎవడు ఇస్తున్నాడు.
అంటే ఇప్పుడే కూడా
ఈ డబ్బులు ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఏంటంటే వాడు ఇంట్లోకి వెళ్ళడం బతకం. వాడు కనీసం ఏ పార్టీ ఏంటని కూడా తెలియదు.
ఓకే,
సాఫ్ట్వేరు, అది క్రికెట్ చూస్తాడు, గేమ్లు చూసుకుంటుంటాడు, అట్లా ఉన్నారు.
సార్ ఇక్కడ విషయం ఏంటంటే
అదే అండి,
వీళ్ళని ఎలా ఓటు విలువ సిలబస్లో అయినా పాఠ్యాంశాల్లో చేర్చాలి. వీళ్ళకి ఓటు ఎందుకు వేయాలో వాళ్ళు తెలియదు అసలు.
తెలివి ఉన్న వారేమో ఇంట్లో పడుకున్నారు, తెలివి రాని వాళ్ళేమో గలీజ్గా కొట్టేస్తున్నారు.
వాళ్ళకేమో బలహీనత, మరి డబ్బులు కావాలి, వాడికి ఆకలి, వాడికి కష్టాలు ఉంటాయి.
వాళ్ళ వల్ల ఇప్పుడు మా నాయనమ్మ ఉంది, మా నాయనమ్మ ఏమంటుంది, చేతి కుడుతురా అంటది. ఎందుకే అంటే పైసలు ఇస్తాను అని అన్నారు.
వాళ్ళు పెద్ద
మా నాయన ఏమంటాడు, రేషన్ మాకు చిలక పైసలు వేసినట్టు బీఆర్ఎస్ అంటాడు. ఈ రెండు ఆమె పైసలు ఏం పైసలు చూసుకుంటాం, ఇక్కడ మేము మా ఫ్యూచర్ పోతుంది. వాళ్ళిద్దరు వాళ్ళ ఆలోచన వల్ల మా ఫ్యూచర్ పోతుంది. అసలు మా వాడు బాగుండాలంటే ఏం చేయాలి? ఇంకో ఎడ్యుకేషన్ వస్తుంది, ఎలా వస్తుంది, ఎవరు ఇస్తారు?
ఇప్పుడు దేశంలో బాంబులు పేలడం అనేది బాగా తగ్గిపోయింది. దీనివల్ల అంటే పబ్లిక్ ప్లేస్లో బాంబులు పెడితే దేశం అతలాకుతలం అయిపోతే పెట్టుబడులు అసలు రావు.
అవును సార్.
ఇప్పుడు లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. జస్ట్ మొన్న మొన్న బీటెక్ చేసిన వాళ్ళకి ఎంత 3 లక్షలు 4 లక్షలు చాలండి నెలకే. కారణం ఏంటంటే ఎక్కడ బాంబులు పేలట్లేదు కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. ఈ కంపెనీలు కనుక బాంబులు పెట్టడం మొదలవుతాయి, కొన్ని పార్టీలు వస్తాయి, బాంబులు అనేది ఎక్కడ ఎప్పుడు వెళ్తుందో తెలియదు. అవి వస్తే మాత్రం సర్వనాశనం అవుతుంది. ఇది ఎట్లా మీరు తీసుకెళ్తారో నాకు తెలియట్లేదు. మన ప్రయత్నం మనం చేద్దాం.
పబ్లిక్ మారాలి, ఓడాలి,
ధర్మం గెలవాలి, అధర్మం ఓడాలి. మళ్ళీ ఇది కురుక్షేత్ర యుద్ధం.
అంతే.
సో ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్లో మంచి పార్టీ కోసం పనిచేసి ప్రతి ఒక్కరు కూడా అర్జున్ లాంటి వాళ్ళే ధర్మం కోసం పనిచేయాలనేది నా ఆకాంక్ష. Thank you.
జై హింద్.